హాయ్, నమస్తే. Welcome back to Vara Kitchens. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పేరు సేమియా పాయసం. ఏ పండగ వచ్చినా, ఏ అకేషన్ వచ్చినా ముందుగా నోరు తీపి చేసుకోవాలనుకోగానే గుర్తొచ్చేది సేమియా పాయసం. ఈ సేమియా పల్చబడకుండా అలా అని చిక్కబడకుండా కరెక్ట్ స్ట్రక్చర్తో ఉండేటట్టు మనం ఇప్పుడు చూసేద్దాం. నేను ముందుగా సగ్గు బియ్యాన్ని పావుగంట ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఒక గిన్నెలో అర లీటర్ పాలు పోసుకున్నాను. పాలు వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మొత్తం దోరగా వేయించాలి. డ్రై ఫ్రూట్స్ దోరగా వేయిస్తూ ఇవి డ్రై ఫ్రూట్స్ మొత్తం చక్కగా దోరగా వేగిని. ఇప్పుడు సేమియా ఒక కప్పు తీసుకున్నాను. సేమియాను కూడా చక్కగా దోరగా వేయించాలి. ఈ వేయించిన సేమియాని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసుకోవాలి. అలాగే ఒక గిన్నెతో గిన్నె నిండుగా నీళ్లు తీసుకొని సగ్గుబియ్యంలో వేయాలి. ఇప్పుడు సగ్గుబియ్యం అడుగు పడుతూ ఉంటాయండి. అలా కాకుండా మధ్య మధ్యలో గంటి పెట్టి తిప్పుతూ ఉండాలి. సగ్గుబియ్యం అడుగు పట్టకుండా ఉంటాయి. ఉడుకుతున్నాయి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం మొత్తం ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం కాచి పక్కన పెట్టుకున్న పాలుని అందులో పోసేయాలి. నేను అర లీటర్ పాలు పోస్తున్నానండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని కూడా వేసేసాను. మొత్తం బాగా కలుపుకుంటూ చక్కెర ఆ కప్పుకి నేను సగానికి తీసుకున్నాను. ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, నేను మీడియంగా తీసుకున్నాను. ఒక 5-6 యాలక్కాయలు తీసుకొని మెత్తగా పొడిలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం సేమియా దగ్గర పడిపోయిందండి. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం అందులో వేసి బాగా కలుపుకొని యాలక్కాయల పొడి కూడా అందులో వేసేయాలి. ఇది మొత్తం కలిసేటట్టు తిప్పుకుంటూ ఇప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ వేసాను. సాల్ట్ వేయడం వల్ల సేమియా పాయాసానికి చాలా టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే, సేమియా పాయసం రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching. Please subscribe.